శ్రీ తాయమ్మ కట్ట మిత్రమండలి మరాఠీ గేట్. శ్రీ తాయమ్మ కట్ట మిత్రమండలి ఆధ్వర్యంలో శ్రీ విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి, అలాగే ఆదోని బీజేపీ టౌన్ ఇన్ఛార్జ్ మల్లిక హాజరయ్యారు. ఎమ్మెల్యే పార్థసారథి గారికి శ్రీ తాయమ్మవ్వ కట్ట మిత్రమండలి సంఘం సభ్యులు శాలువా పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అరుణ్ కుమార్, వీరు, పులికొండ, సీనా, రాజా, కుమార్, మయూర్, కిరణ్, విక్కీ మరియు మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
వాళ్ళు ఎక్కించవచ్చు.
తీసారమ్మా ఫోటో?
వీడియో వీడియో తీసుకు మీ నంబర్ ఇస్తే.
యా ఛానల్?
శ్రీ ఇది మరాఠవాడి తొమ్మిదవ వార్డు. ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి వినాయకుడిని కూర్చోబెడుతున్నాము. ప్రతి వినాయకుని కూర్చోబెట్టిన వినాయక చవితిన మూడవ రోజు అన్నదానం జరుగుతుంది. ఇక్కడ ఉండే వినాయక మిత్ర మండలి వాళ్ళందరూ కలిసి చేయూతగా ఇక్కడ ఆడ మగవాళ్ళు కానివ్వండి, అందరు కలిసి, పిల్లలు కానీ ఒక మాట పైన నిలబడి అందరూ కలిసి చేస్తున్నారు ఇక్కడ. అలాగనే దసరా ఉత్సవాలు కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు కూర్చోబెట్టి అమ్మవారిది కూడా ఘనంగా నవరాత్రులు జరుపుతున్నాం ఇక్కడ. ఇంతకు ముందు నుంచి ఉంది ఇక్కడ. కేఎఫ్ అంటే తాయమ్మ కట్ట అంటే ఎవరైనా కానీ మరాఠవాడిలో ఇక్కడ చెప్తున్నారు.